మన ఛానల్లోకి స్వాగతం. ఎవరు నమ్మినా ఎవరు నమ్మకపోయినా సరే రాశి చక్రంలోని ఏడవ రాశి అయిన తులారాశి వారికి జాతక చక్రం ప్రకారం వారి జీవితంలో జరగబోతున్నది ఇదే. తులారాశి వారికి పితృరుణ శాపం వల్ల మీ యొక్క జీవితంలో ఇబ్బందులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. మీరు మొదలుపెట్టే ప్రతి పనిలో కూడా మీకు విజయం అనేది రావడం ఆలస్యమవుతుంది. ఆర్థిక పరంగా, కెరీర్ పరంగా అనేక రకమైన ఇబ్బందులను మీరు ఎదుర్కోబోతున్నారు. అయితే ఈ యొక్క తులారాశి వారికి పితృరుణ శాపం అనేది ఏ విధంగా కలిగింది, అసలు పితృరుణ శాపం అంటే ఏమిటి, అంటే పితృరుణ శాపం యొక్క ప్రభావం అనేది మీ పైన ఎంతవరకు ఉంటుంది, ఇక ఈ పితృశాపం నుండి మీరు బయటపడడానికి మీరు చేసుకోదలసిన పరిహారం ఏమిటి, ఎప్పుడు చేయాలి, ఏ విధంగా పరిహారం చేసుకోవాలి, అలాగే ఏ దేవతారాధన ఈ రాశి వారికి మేలు కలుగజేస్తుంది అనేటువంటి పూర్తి విషయాలను కూడా ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి తులారాశి వారు మాత్రం ఎంతటి ముఖ్యమైన పనుల్లో ఉన్నా సరే మీ గురించి మీకు ఉండేటువంటి ఈ శాపం గురించి మీరు తెలుసుకొని ఆ శాపం నుంచి మీరు బయటపడడానికి మీరు మాత్రం ఈ వీడియోని ఒక పది నిమిషాలు కేటాయించి చూడండి. అప్పుడే మేము మీకు చెప్పబోయేటువంటి ఆ పరిహారాలు అంటే శాపం గురించి మీరు చేసుకోదలసిన పరిహారాలు ఏమిటో కూడా పూర్తిగా తెలుస్తాయి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, ఎందుకంటే మీరిచ్చే ఒక లైక్ వల్ల మరికొంతమంది తులారాశి జాతకులకు ఈ వీడియో అనేది రీచ్ అయ్యే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి, చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు తులారాశిలో పుట్టిన వారందరూ కూడా తులారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ యొక్క తులారాశి వారికి చెందిన వ్యక్తులు వీరు పుట్టుకతోనే దృఢ సంకల్పంతో తాము చేసే ప్రతి పని కూడా అధిక శ్రద్ధ పెట్టి ఏ ఆటంకాలు లేకుండా తమ పని తాము చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. ఈ రాశివారు ఎప్పుడూ కూడా నిరాడంబరంగా కనిపిస్తూ ఉంటారు. అంటే వీరికి ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా వీరు అహంకారంగా కానీ ఈర్ష్యగా కానీ అసలు పడరు. కొంతమంది కొన్ని డబ్బులు రాగానే పొగరుగా మాట్లాడతారు, కానీ ఈ తులారాశి వారు మాత్రం అలా కాదు. తమ జీవితంలో తమ రాశి చిహ్నం ఏదైతే త్రాసు ఉంటుందో ఆ త్రాసు మాదిరిగా వీరు చాలా బ్యాలెన్స్గా ఉంటారు. ఎంతటి ఆస్తిపాస్తులు ఉన్నా కూడా వీరు తలకెక్కకుండా, ఒకరిని నిందించకుండా, ఒకరిని కించపరచకుండా వీరు ఎప్పుడు కూడా అలా ప్రవర్తించరు. ఈ రాశివారు ఎప్పుడు కూడా కష్టపడి పనిచేసే మనస్తత్వం కలవారు. ఈ తులారాశి వారు ఎప్పుడు కూడా ఒకరి మంచినే కోరుకుంటారు తప్ప ఒకరి చెడును మాత్రం అస్సలు కోరుకోరు.
ఈ రాశివారు బాగా వ్యాపారం చేసి డబ్బులను బాగా సంపాదిస్తారు. అదేవిధంగా ఈ తులారాశిలో పుట్టినవారు రాజకీయ పరంగా కూడా బాగా రాణిస్తారు. అయితే ఈ యొక్క తులారాశి వారికి పితృరుణ శాపం అనేది ఏ విధంగా తగిలిందంటే వీరి యొక్క కుటుంబ సభ్యులు తమ పూర్వీకులను, వృద్ధులను చూసుకోవడంలో విఫలమైనందుకు మరియు తమకు తాముగా బ్రతకడానికి కన్నవారిని అంటే తల్లిదండ్రులను విడిచిపెట్టినందుకు, అలాగే వారికి వార్షిక ఆచారాలు అంటే సార్థకం, పితృకార్యాలు చేయకుండా ప్రాథమిక అవసరాలు వంటివి వాటికి కట్టుబడి ఉండకుండా విఫలమైనందుకు పితృ రుణశాపం తగులుతూ ఉంటాయి. ఇక ఈ యొక్క తులారాశి వారికి పితృరుణ శాపం కారణంగా ప్రతి విషయంలో కూడా అడ్డంకులు, ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. వీరు ఏదైనా ఒక పని మీద వెళ్తున్నప్పుడు లేదా మీరు ఏదైతే ఒక పనిని ప్రారంభించాలని అనుకుంటే ఆ పని అనేది ముందుకు సాగదు. ఏదో ఒక అడ్డంకి అనేది సమస్య రూపంలో మిమ్మల్ని మీ పనిలో విజృంభిస్తుంది. వ్యక్తిగత మరియు సామాజిక జీవితంలో ప్రతికూల వాతావరణం, అలాగే చిన్న చిన్న విషయాలలో వాదనలు తరచుగా మీ ఇంట్లో జరుగుతూ ఉంటాయి. అలాగే అప్పుడప్పుడు కూడా మీకు ఒక్కొక్కసారి ఆరోగ్యం బాగోలేక అనారోగ్యం కారణంగా ఆర్థిక మరియు శారీరక సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. అంతేకాకుండా ఈ శాపం కారణంగా కుటుంబంలో ఆత్మహత్యలు, ప్రమాదాలు వంటివి సహజంగా మరణాలు కూడా సంభవిస్తూ ఉంటాయి. అలాగే ఎక్కువ కాలం కుటుంబంలో ఏదైనా శుభకార్యాలు నిర్వహించేందుకు ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. అంతులేని పేదరికం కూడా సంభవిస్తూ ఉంటుంది. ఉద్యోగం విషయంలో ఏదైనా నిర్ణయాలు తీసుకున్నారనుకోండి, అది నిర్ణయం దగ్గరే ఆగిపోతుంది. అది ఆచరణలో పెట్టడం అనేది జరగదు. ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుందని గట్టిగా నమ్మకంతో ఉంటారు, కానీ ఆ ప్రమోషన్ రాదు. మీరు మీ కార్యాలయంలో మీకు అప్పగించిన పనిని మీరు ఎంత శ్రద్ధగా సక్రమంగా చేసినా కూడా శ్రమకు తగ్గ ఫలితం అనేది మీకు దక్కకపోతూ ఉంటుంది. ఆదాయంలో మార్పులు అనేవి చోటు చేసుకోవు, ఎందుకంటే ప్రమోషన్లు ఉండవు. దీనికంతటికీ కూడా కారణం మీకు పితృరుణ శాపం వెంటాడుతూ ఉంటుంది. ఈ విధంగా తులారాశి వారికి పితృరుణ శాపం వెంటాడుతుంది. అంతేకాకుండా ఖచ్చితంగా ఈ పని అయిపోయింది అని చివరి వరకు వచ్చేసింది అన్న పని కూడా మధ్యలో ఆగిపోవడం లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా ఈ యొక్క తులారాశి వారికి పితృరుణ శాపం అనేది వెంటాడుతూ ఉంటుంది. దీని కారణంగా వ్యాపార పరంగా వ్యాపార అభివృద్ధి అనేది ఉండదు. కుటుంబ సభ్యులకు మీకు చిన్న చిన్న విభేదాలు వస్తూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు జరుగుతూ ఉంటాయి. అలాగే మీ సంతాన పరంగా కూడా కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. అలాగే వారు కూడా మిమ్మల్ని చిన్న చిన్న చూపులు చూడడం చేస్తూ ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి కూడాను ఉద్యోగాలు రాక బాధపడుతూ ఉంటారనమాట. అలాగే ఆర్థిక పరంగా కూడా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. ఒక సమస్య తర్వాత ఇంకొక సమస్య, ఇలా సమస్యల మీద సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. దాన్ని అధిగమించడం ఎలాగో మీకు తెలియక మీరు సతమతమవుతూ ఉంటారు. దీని యొక్క పరిష్కారం ఏమిటి అని మీరు పదే పదే మరి విధాలుగా ఆలోచిస్తూనే ఉంటారు. మీరు మీ జీవితంలో ముందుకు వెళ్ళడానికి ఈ పితృరుణ శాపం అనేది అనుకూలించడం మిమ్మల్ని వెనక్కి లాగేస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఆరోగ్యపరంగా కూడా ఎన్నో రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అయితే ఈ యొక్క తులారాశి వారు ఈ పితృ రుణాల శాపం నుంచి బయటపడడానికి, ఇబ్బందులకు గురి చేస్తున్న సమస్యల నుండి విముక్తి పొందాలన్నా, అలాగే మీరు చేసే ప్రతి పనిలో కూడా తొందరగా ఫలితం రావాలన్నా మీరు కొన్ని పరిహారాలను పాటిస్తే తొందరగా ఈ పితృరుణ శాపం నుండి అలాగే మీకు కలిగేటువంటి బాధలు ఇబ్బందుల నుండి సులభంగా బయటపడగలుగుతారు. ప్రతి అమావాస్య రోజున పేదవారికి ఆహారం, బట్టలు దానం ఇవ్వడం అలవాటు చేసుకోండి. డబ్బు రూపంలో కావచ్చు, వస్తు రూపంలో కావచ్చు, లేదా ఆహార రూపంలో కావచ్చు. మీ చేతనైనంత సహాయాన్ని మనస్ఫూర్తిగా అందించండి. అలాగే రావి చెట్టుకు క్రమం తప్పకుండా నీరును పోయండి. అలాగే పక్షులకు, పశువులకు ఆహారాన్ని అందివ్వండి. అదేవిధంగా సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఇలా చేయటం వల్ల మీరు పితృరుణ శాపం నుండి, గత జన్మ పాప కర్మల నుండి కూడా ఖచ్చితంగా బయటపడతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు గనక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేసుకోండి. ఇలా మీరు యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది ముందుగానే అందుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్. అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియోని పూర్తిగా చూసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.